కార్మికుల ఐక్యత.
వర్ధిల్లాలి.
ఆగదు ఆగదు పోరాటం.
బీడీల పోరాటం.
ఆగదు ఆగదు పోరాటం.
బీడీల పోరాటం.
బీడీలకు 9,000 రూపాయల పెన్షన్ బీడీ కార్మికులకు రాజీనామా చేసిన తర్వాత 9,000 రూపాయల పెన్షన్ బీడీ కార్మికుల ఐక్యత.
ఇవ్వాలి. ఇవ్వాలి. వర్ధిల్లాలి. TUCI TUCI
జిందాబాద్. జిందాబాద్. తెలంగాణ ప్రగతిశీల బీడి వర్కర్స్ యూనియన్ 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 స్త్రీలందరికీ 4,000 రూపాయల పెన్షను స్త్రీలందరికీ 4,000 రూపాయల పెన్షను 4,000 రూపాయల పెన్షన్ 4,000 రూపాయల పెన్షన్.
వర్ధిల్లాలి. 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 ఇవ్వాలి. ఇవ్వాలి. ఇవ్వాలి.
బీడీ కార్మికుల ఐక్యత.
వర్ధిల్లాలి.
బీడీ కార్మికుల ఐక్యత.
వర్ధిల్లాలి.
ఆగదు ఆగదు పోరాటం.
బీడీల పోరాటం.
ఆగదు ఆగదు పోరాటం.
బీడీల పోరాటం.
బీడీ కార్మికుల ఐక్యత.
వర్ధిల్లాలి.
బీడీ కార్మికుల ఐక్యత.
వర్ధిల్లాలి.
4 కోట్లను రద్దు చేయాలి.
రద్దు చేయాలి.
4 కోట్లను 4 కోట్లను చట్టాలను యథాతథంగా అమలు చేయాలి.
రద్దు చేయాలి. రద్దు చేయాలి.
చట్టాలను యథాతథంగా చట్టాలను యథాతథంగా చట్టాలను యథాతథంగా సార్వత్రిక సమ్మెను జయప్రదం చేయండి.
అమలు చేయాలి. అమలు చేయాలి. అమలు చేయాలి.
జయప్రదం చేయండి.
సార్వత్రిక సమ్మెను రేపు జరగబోయే సార్వత్రిక సమ్మెను
జయప్రదం చేయండి.
జయప్రదం చేయండి.
జయప్రదం చేయండి.
సార్వత్రిక సమ్మెను బీడీ గత అనేక సంవత్సరాలుగా కొట్లాడి సాధించినటువంటి 44 చట్టాలను ఇవాళ మనల్ని పరిపాలిస్తున్నటువంటి నరేంద్ర మోడీ ప్రభుత్వం ఆ చట్టాలన్నింటినీ రద్దు చేసి ఆదానీ అంబానీ లాంటి వారికి అమలు చేయడానికి ప్రయత్నం చేసిండ్రు.
జయప్రదం చేయండి.
ఇది మొన్న గుజరాత్లో ఒక 6 నెలల కిందట కర్ణాటకలో, 3 రోజుల కిందట మన తెలంగాణలో ఈ కార్యక్రమాన్ని స్టార్ట్ చేసిండ్రు. ఈ 8 గంటల పనిదినం అనేది ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి పనిదినాన్ని వీళ్ళు ఇవాళ రద్దు చేయడానికి యాజమాన్యానికి అనుకూలమైనటువంటి విధానం కొనసాగించడం అనేది చాలా తీవ్రమైనటువంటి సమస్య. కాబట్టి నువ్వు ఎన్నికల కంటే ముందు, ప్రధాని కంటే ముందు ఈ దేశాన్ని పరిపాలించినటువంటి వాళ్ళందరూ దోసుకపోయి స్వీడన్లో డబ్బు పెట్టిండ్రు. ఆ డబ్బును నేను తీసుకొచ్చేసి మీ అందరికీ జమ చేస్తా 15 లక్షల రూపాయల చొప్పున, మీరందరూ జీరో ఖాతాలు తీయాలని ఈ దేశ స్త్రీలందరికీ కబుర్లు పెట్టి చేపించిండు. ఇప్పటికీ వాళ్లకు ఒక దమ్మిడి కూడా జమ అయినటువంటి నరేంద్ర మోడీ, 4,000 రూపాయలు ఇస్తా అని చెప్పినటువంటి రేవంత్ రెడ్డి ఇప్పటి వరకు ఆయన కానీ ఈయన కానీ స్త్రీలకు సంబంధించిన విషయంలో కానీ కార్మికులకు సంబంధించిన విషయంలో ఏ సమస్య పరిష్కారం చేయకుండా వాళ్ళు ఉండడం అనేది సరైనది కాదు. దీనికి TUCI తరఫున, తెలంగాణ ప్రగతిశీల బీడీ వర్కర్స్ యూనియన్ తరఫున అన్ని రకాల కొట్లాడి వాళ్ళకు సహాయ సహకారాలు అందిస్తున్నది. కాబట్టి రేపు జరగబోయే కార్మిక వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా సార్వత్రిక సమ్మె రేపు జరగబోతున్నది. దానికి కార్మికులు, కర్షకులు, విద్యార్థులు, మేధావులందరూ వచ్చి దాన్ని అమలు చేసి ఈ సర్కారుకు బుద్ధి చెప్పాల్సిందిగా TUCI తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం.